మా దీవెనలు ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ ఈ సందర్భంగా ఈ బుక్స్ కం- పంపిణీ, నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం భాగంగా మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఏ ప్రభుత్వం అయినా విద్య, వైద్యం రెండిట్లో ముందుంటే ఆ ప్రభుత్వాలు రాణించగలుగుతాయి. దాంట్లో భాగంగానే గత ప్రభుత్వం కూడా విద్యలో చాలా ముందుండే. మనం చూసాం, గురుకులాల్లో ఒక్క స్టూడెంట్ మీద పర్ యానం లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. అంటే ఎందుకు చెప్తున్నా అంటే, పిల్లలు మీరు, మీకు జన్మనిచ్చేది తల్లిదండ్రులు అయితే ఆ జన్మను సార్థకం చేసేది ఈ గురువులే. కాబట్టి నేనేమంటంటే తల్లిదండ్రుల కంటే గురువులే గొప్పోళ్ళు. ఓకే, చప్పట్లు లేవు. అంటే మీరు తల్లిదండ్రులు గొప్పలు అనుకుంటున్నారు. మీరు రేపు కలెక్టర్ కావాలన్నా, డాక్టర్లు కావాలన్నా, ఇంజనీర్స్ కావాలన్నా, మా పోటీ ప్రజాప్రతినిధులు కావాలన్నా వీళ్ళే మార్గదర్శకులు. ఓకే, సిన్సియర్గా వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి. ఇంకోటి, నేను గతంలో కూడా వచ్చిన, నేను ఎందుకంటే ఈ స్కూల్ నుంచి, స్కూళ్ళ నుంచి వచ్చి ఈ స్థాయికి వచ్చింది. మాది కూడా పేదరిక మధ్యతరగతి కుటుంబం, ఈ ప్రగతిలాగా. మేము తెలంగాణ ఉద్యమంలో జేఏసీగా ఏర్పడి ఢిల్లీ పోయినాం. మాతో వచ్చింది మీ ప్రిన్సిపల్ ప్రగతి. అప్పుడు తెలంగాణ సాధించాం. ఎందుకు సాధించాం? మీకోసమే. నీళ్లు, నిధులు, నియామకాలు.
రేపు మీరందరూ మంచి గ్రాడ్యుయేట్స్ అయి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలంటే మన సపరేట్ రాష్ట్రంలో మీకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి మిమ్మల్ని కోరేది ఏంటంటే, గురువులు చెప్పినట్టు ఇది మంచి చదువుకోవాలి. అట్లాగే గురువులకు కూడా నేను కోరేది ఏంటంటే, పిల్లల అభిరుచుల మేరకే పాఠాలు ఖచ్చితంగా వస్తా. జిల్లాలో ఎటో ఎటో తిరుగుతున్నా కాకితో కబుర్ చేసి వెళ్ళిపోతాం. మన సొంత మండల్ మీరు చెప్పినాక ఎందుకు రాలేదు, ఎప్పుడు రా ప్రగతి అంటే నైన్ ఎయిట్ థర్టీకి రెడీ అయినా. మా ఎంపీడీఓ గారు నేను వెళ్ళి మీకు కాల్ చేస్తాను సార్ అన్నారు. ఆమె కాల్ వచ్చినాక కూడా నేను చూడలే, లేట్ అవుతున్నా. మళ్ళా ప్రగతికి ప్రిన్సిపాల్ ఫోన్ చేస్తే రెడీ ఉంది రండి సార్ అంటే వచ్చింది. పంక్చువాలిటీ మెయింటైన్ చేయాలా, టైం is important. ఇప్పుడు చెప్పింది పది గంటల ప్రోగ్రామ్ అంటే రెండు గంటలకు మూడు గంటలకు వస్తారు, సఫర్ అయిపోతారు. కాబట్టి టైం అంటే టైం. అంటే ఈరోజు జడ్పీ చైర్మన్ ఒక కారు ఉన్నది ఫార్చునర్, కానీ గతంలో నేను బస్సు కూడా టైంకి వెళ్ళాను, బైక్ మీద కూడా టైంకి వెళ్ళాను. ఇవన్నీ మీరు కూడా నేర్చుకొని ఒక ఆదర్శంగా తయారు కావాలని, అట్లాగే టీచర్స్ కూడా పిల్లలను ఒక ఆదర్శంగా తయారై పెద్ద పెద్ద జాబ్లకు, ఎందుకంటే ఇదే మూలం tenth and junior college intermediate మీకు లైఫ్లో మీరు ఎటు టర్న్ కావాలని ఇదే ఇదే గుండెకాయ లాంటిది. కాబట్టి మీరు మంచిగా సిన్సియర్గా చదివి మరి గురువు గురువులను గౌరవించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత చక్కటి అవకాశం బుక్స్ పంపిణీకి నాకు పిలిచిన మీ ప్రిన్సిపాల్ గారికి, స్టాఫ్కు, మా ఎండిఓ గారికి, మా ఎంపీటీసీ వెంకటేశ్వరరావు గారికి అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.